ఫస్ట్ 11 పేర్లు వీళ్ళవి ఉంటాయి, 1 నుంచి 11 వరకు. ఇది రాయాల్సింది అధికారులు, లేకపోతే సిస్టమ్ ఒప్పుకోరు. వీళ్ళ తర్వాతనే వేరే వాళ్ళు, మిగతా వాళ్ళకి వస్తుంది. ఇక రెండో లిస్ట్ ఏంటంటే ప్లాట్ లేదు, వాళ్ళకి వస్తుంది కానీ ప్లాట్ మీరు సంపాదించుకోవాలి. కొంటరా, లేకుంటే పాతీలు కూలగొట్టి ఇంకోటి చేస్తారా, లేకుంటే మీ ఇంటికాడ అంటే ఊర్లోనే, ఊరి బయట ఇలా చిలకలు కట్టుకుంటే ఏం చూడండి, ఊర్లోనే కట్టుకోవాలి. దీనికి ఇంకా నాకున్న ఆలోచన ఏమిటంటే, ఇక్కడ ఉన్న మా నాయకులు కానీ అధికారులకు చెప్పడం ఏంటంటే, ప్రతి ఊరిలో 2 ఎకరాలు, 3 ఎకరాలు, చివరికి ఎకరం అన్న గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడైనా ఉంటే చూడండి, మీకు ప్లాట్లు ఇస్తాము. అక్కడే ఇందిరమ్మ కాలనో లేకుంటే రాజీవ్ కాలనో కట్టించి మంచి పేరు పెట్టి దాన్ని ఓపెనింగ్ పెడితే నీకు ప్లాట్ వస్తుంది, ఇల్లు వస్తుంది. ప్లాట్ నాకు తెచ్చి ఈ ఏరియాలో ఒక 2-3 లక్షలు ఉంటుంది. ఎంత ఉంది కొండలు? అందరికి ఇస్తాం. అక్కడ 2 లక్షల వర్తున్నటువంటి ప్లాట్ ఇస్తాం. 5 లక్షలు, 6 లక్షలు ఇల్లుకు డబ్బులు ఇస్తాం. మీకు 7-8 లక్షలు మీకు గవర్నమెంట్ ఇచ్చినట్టే కదా. దీంట్లో రెండున్నరలు కట్టుకోవాలంటే ఒక 10 లక్షలు అవుతుంది. ఇస్తాం. మీరు 2 లక్షలు పని చేసుకోండి, బునాది దోవండి, రాళ్ళు మోసుకొని బునాది కట్టుకోండి, ఇటుక పిల్లలు అందిర్రి, అందించిన గోడకు నీళ్లు పట్టుకోండి, అవుతుంది. ఇది మీ ఇంటోళ్ళు చేసుకోండి. మీరు తల్లిదండ్రులు, పిల్లలు ఎవరుంటారు, అవి ఇల్లు మీదే కదా, మంది కడతలేరు, గవర్నమెంట్ కడతలేరు, ఇల్లు మీకు కట్టుకుంటున్నారు. మీరు గట్టిగా ఇల్లు కట్టుకుంటే మేము అంటే గవర్నమెంట్ మేము సంతోషపడతాం. ఈ రకంగా మీరు ఎంతైనా కట్టుకోరు. 5 అరలు కట్టిన ఇస్తాం, 10 అరలు కట్టిన ఇస్తాం. గ్రూప్లో కూడా లోన్ ఇప్పించి ఏర్పాటు చేస్తున్నాం. వాళ్ళకి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మిత్తి లేని లోన్ ఓ 3 లక్షలు, 4 లక్షలు ఇప్పించాలని ప్లాన్ చేస్తున్నాం. అది కాకుండా ఇంకా బ్యాంకులలో కూడా ఇప్పించాలని చూస్తున్నాం. మా ప్రయత్నం మేము చేస్తాం. కాబట్టి ఇండ్లు అందరు కట్టుకోండి. రెండవది, భూమి కన్నా ఇల్లుకు ప్రాధాన్యత ఉంది. 100 ఎకరాల భూమి ఉన్నా ఎవరు వచ్చి చూడరు. 100 ఎకరాలు ఉంది ఏంది ఇల్లు. అందుకోసం ఇవాళ రేపు చాలామంది గ్రామాల్లో కూడా ఒక హాఫ్ ఎకరము, ఓ పావు ఎకరము అమ్మేసి ఇల్లు కట్టుకుంటారు. ఇల్లు ఎందుకు కడుతున్నారు? బిడ్డ పెండ్లి అనుకో, వాళ్ళ సంబంధానికి వచ్చినప్పుడు ఫస్ట్ ఇల్లే చూస్తున్నాడు. ఇల్లు గట్టిగుంటే, గట్టిగున్నట్టు ఇల్లు, అది స్టేటస్ సింబల్ అంటాం దీన్ని. నీవు ఎంత బాగున్నావు అనేది తెలియజేసేది ఇల్లు. కాబట్టి ఇల్లు బ్రహ్మాండంగా కడుతున్నారు, ఎవరు కాంప్రమైజ్ అయితలేరు. కాబట్టి మేము ఇచ్చేది మీకు ఆసరా. ఒక 50%, రెండు రూములకు ఒక 50% ఇస్తున్నాం. 50% మీరు పని చేసుకోండి, కొంత గలేసుకొని గట్టిగా ఇల్లు కట్టుకుంటే మేము సంతోషపడతాం. కాబట్టి ఇల్లు కట్టాలి, ఇల్లు కట్టకుండా బిల్లు ఇయ్యరు. మరి గతంలో ఇందిరమ్మ ఇళ్లల్లో కొన్ని కొన్ని జరిగినాయి, అక్కడక్కడ గీకిండ్రు. ఇప్పుడు గీకనీకి ఏమి దొరకదు, నువ్వు గీకుదామన్నా దొరకదే. ఆన్లైన్ అంతా పైసలు వచ్చేది ఆ ఇంటానికే తెలుస్తుంది, ఎవరు తెలియదు, ఏకి తెలియదు, ఈకి తెలియదు, మీ ఆడ ఎవరో పైరో చేస్తే పైరో కానీ కూడా తెలియదు.
అది ఇప్పుడు రైతు బంధు పైసలు పడతాయి కదా, నీకు 3 ఎకరాలకు కానీ ఇంత డబ్బులు పడాయని మెసేజ్ వస్తుంది తెలుగులో. ఇది కూడా ఇందిరమ్మ ఇంటికి గాను 1,50,000 రూపాయలు నీ అకౌంట్లో జమ చేయనైనది అని తెలుగులో వస్తాయి. ఇవ్వండి మీరు. ఇంకొక రెండవది ఏంటంటే లీస్ట్ చదువుతారు మేము పోగానే, ఆ లీస్ట్ అని చెప్పినా తప్పే. ఇది కేవలం గ్రామ సభ కోసం తీసుకొచ్చిన లీస్ట్ తప్ప ఇది శాంక్షన్ లిస్ట్ కాదు, ఫైనల్ లిస్ట్ కూడా కాదు. పోనీ దాంట్లో ఉన్న వాళ్ళకి అందరికీ వస్తాంటే రావు, మళ్ళీ అది కూడా చెప్తున్నా. ఆ లిస్ట్లో ఉన్న వాళ్ళకి ఏం రావు అందరికీ, దాన్ని కూడా వడపోస్తాం, పాటలో ఉంటాం. కాబట్టి అందరికీ నిజంగా ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళందరికీ ఇండ్లు ఇచ్చి ఏర్పాటు చేస్తాం. మీరు ఎక్కడన్నా ప్లాట్ లేకపోతే మీరు ప్లాట్ ఉండరు కదా, పంపించి మీకు ప్లాటింగ్ చేస్తాం. త్వరలోనే ఒక నెల రోజుల ప్లాటింగ్ చేసి అలా కట్టిస్తాం. ఈవెన్ లీస్ట్ వచ్చినాక కూడా మళ్ళీ ఇవన్నీకి ఆ జియో ట్యాగ్ ఉంటుంది కదా, దాన్ని కూడా మార్పించి అక్కడే చేయించి మళ్ళీ ఫోటో దింపి మళ్ళీ అక్కడ వచ్చేటట్టు కూడా చేస్తాం. ఇది ఎందుకు మీకన్నా ఇంపార్టెంట్, మాకు ఎక్కువ. ఎందుకు చెప్పండి? అక్కడో ఇల్లు అక్కడో ఇల్లు కడితే పేరు రాదు. ఒక గుంట 121 గజం 2 లక్షలు, 2 నుంచి 3 లక్షలు. ఈ 2 3 ఇప్పుడు మేము ఇచ్చేవి 5 ఇస్తాం. ఓసీ బీసీ మైనార్టీకి 5, ఎస్సీ ఎస్టీలకు 6 ఇస్తాం. ఇప్పుడు దీంట్లో ఈ ఇళ్ళ ప్లాట్లలో కూడా కులాలు కూడా అందరికి ఇస్తాం, అందరికి ఇస్తాం. దాంట్లో 2 లక్షలు 3 లక్షలు మీకు అదనంగా వస్తాయి. అదనంగా వచ్చి మీరు.